చెప్దాం పట్టు, హాయ్ చెప్పు.
హాయ్
హాయ్ ఫ్రెండ్స్.
నోరు మూసుకో.
నువ్వు మూసుకో ఫస్ట్.
ఫస్ట్ ఎవరో ఒకరు చెప్పుండే.
మన ఇద్దరం చెప్దాం పట్టు.
మన ఇద్దరం చెప్దాం పట్టు.
ఏ పట్టే.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య.
ఇటు దిప్పు.
యాక్షన్ చెప్పు.
Action.
Hi friends, welcome back to our channel Warangal Wala vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఈ వీడియో చూసి
నోరు మూసుకుంటావా?
నీకు ఎట్లా బుద్ధి అవుతుందో నాకు అసలు అస్సలు అర్థమవుతుంది.
నా ఇష్టం, నా నవ్వు, నేను నవ్వుకుంటా, నీకేమైతాంది?
ఈ రోజు షూట్ లో మేము ఇద్దరం బాగా కొట్టుకున్నాం.
అవును.
నిజంగానే కొట్టుకున్నాము.
ఓవర్ యాక్షన్ చేయకు చిట్టి.
సరే ఫ్రెండ్స్, వీడియో అయితే చూసేయండి, షేర్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం వరంగల్ వాళ్ళ బ్లాగ్స్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మన ఇప్పుడు వచ్చిన బ్లాగ్ ఏదైతే ఉన్నదో, ఈ షూట్, ఈ షార్ట్ ఫిలిం
కాల్ చేసి అన్నమని జైలుకి వెళ్ళిపోతా, నాకు ఒక గన్నిస్తారా?
నువ్వు కట్ చేయి నాగేష్, నువ్వు కట్ చేయి చాలు.
అవసరం నేను మాట్లాడద్దా?
చాలు, మాట్లాడకు.
నేను మాట్లాడింది మాత్రమే వినండి. మా వరంగల్ వాళ్ళ వాక్స్
బాక్స్
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా అబ్బా
ఇప్పుడు అనండి. ఏ అనరే, నోరు పడిపోయిందా?
అంటే అప్పుడప్పుడు ఇట్లా పోతది.
ఎట్లా ఇట్లా పోతుందా?
అంత నువ్వు చేపట్టే.
Action. Roll camera.
Rolling.
Action.
ఏ వాడెవడో నీతో జోకులు చేస్తాను తీయే.
మనకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందట, ఎవరో ఫోన్ చేసిల్లు.
వన్ మోర్. కొంచెం ఇటు తిరుగు.
Violence likes me.
Hello now.
బాగున్నారా?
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 బాగున్నారా జీజీ?
ఏంటి అమ్మా ఈ లొల్లి ఇట్లా అయితే కలవది. ఏంటి ఏమైనా సమస్యలు ఉన్నాయా మీ మధ్యలో?
వచ్చిండా సైంటిస్ట్.
సమస్యలు ఉంటే మాత్రం కలవది. ఈ లొల్లి ఈ లొల్లి మా
నువ్వు గవాలకి ఇచ్చుడేం చెప్తా?
ఎవరికి ఇచ్చుడానంటే?
ఆఫీసర్ కొడతావా? గవర్నమెంట్ సార్లు ఇట్లా కొడతారా?
ఫస్ట్ క్లాస్ ఎలా
పంచాయతీ ఎవరు పంచాయతీ ఎడగడతాడు?
నువ్వు
చెప్తా.
ఇల్లు శాంక్షన్ అయింది వానికి. నీ భూమి నీకు పంచిస్తా, వాని భూమి వాని పంచిస్తా. నువ్వు పెద్దోడు మీదకుంటాడు, చిన్నోడు కిందకుంటాడు.
కెమెరా దిక్కు చూడొద్దు, ఇంకోటి నవ్వద్దు. టేక్ పోయిందంటే మళ్ళీ కట్ చెప్తా, మళ్ళీ చేపిస్తా, ప్రాబ్లం ఏం లేదు, టెన్షన్ లేకుండా మంచిగా కూల్గా మాట్లాడు. జస్ట్ క్యాజువల్గా కూర్చో. ఏ సాయి పట్టుకరా అన్నావు, దాని దగ్గర చూసి మాట్లాడకు. నీకేం మాట్లాడినా మాట్లాడని కెమెరా చూడకు. చలో రెడీ, యాక్షన్.
ఏమే చాయ్ పట్టుకురా.
రెడీ రెడీ రెడీ, లేట్ అవుద్ది అబ్బా. కానీ
రెడీ ఎండకుండా చేసింది అప్పుడు గుడిసే
అక్కడ బాగుంటుంది బ్లాక్.
అక్కడ చేద్దాం బాగుంటుంది.
అట్లా దాని తర్వాత డైరెక్ట్ ముగ్గు పోసుకుంటా టేపు తెచ్చుకుంటుంది.
ఫోటో దిగుతున్నా, ఫోటో దిగుతాను రా కొద్ది. ఓకే తీసినా.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల? ఏదన్నా పని చేసుకోరా బేవకు.
ఎవరు నర్సే అంటే మీరేనా? ఏది మీ జాగ ఎక్కడ ఉంది? ఏంటయ్యా ఇది? ఎక్కడ మీ జాగ ఎక్కడ ఉంది?
ఏ చేస్తాలో ఎందుకు కుర్రతాల్లో, ఏ చేస్తాలో ఎందుకు కుర్రతాల్లో, ఎవరు ఎవరు తింటానో అర్థమైతలేదు.
నీ మించిన డైలాగులు అవుతారు.
యాక్షన్.
అమ్మయ్య లంచ్కి వచ్చినాం, లంచ్ తిన్నాము, పప్పుచారు విత్ పెరుగన్నం తినేసి లాస్ట్ కొంచెం మజ్జిగ తాగేసి మళ్ళీ పోతున్నాము షూట్ లొకేషన్కి. వస్తాను వాళ్ళ పోమంటాను.
పోమా? అన్నీ వచ్చాడు. ఆడ ముందున్న వాళ్ళకు షో పెడుతున్నాం, మనం మాట్లాడుకుంటే వాళ్ళు చూస్తుర్రు ముందు నుంచి. ఎవరు ఫోన్లా? నమస్తే. ఓకే కట్ చేస్తాను.
కొంచెం
అవును దొబ్బినాక అటు పోవద్దు.
నువ్వు దొబ్బి నీ జాగ దిక్కు పో. రెడీ.
కెమెరా ఇది పట్టుకపో నేను అన్న, తీసుకపో అన్న.
అది ఇటు ఇచ్చిపో.
షూట్ అయితే అంటే వీళ్ళు ఇక్కడేమో చేస్తారు. ఏ హలో ఎక్స్క్యూజ్ మీ, ఆడ షూట్ అయితే అంటే ఈడేం చేస్తారు మీరిద్దరు?
ఉయ్యాల
ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
రోలింగ్. నాగేష్ ఆయనతో ఎక్కువ డిస్కస్ చేయకు, నేను పడితే అనుకంతే ఏమన్నా. యాక్షన్.
ఏ విఘ్నేష్ పాయింట్ పెట్టు. నువ్వెందుకు పడుతున్నావా మళ్ళీ?
అరే ఏం కాదన్నా పట్టే. నువ్వు అక్కడ కాదురా, గిట్టిందిరా.
అరే ఏంది బాబు నువ్వు అమ్మ ఏందే ఊరికే పిల్ల మాట్లాడతాడే?
మనకు అరే వద్దన్నప్పుడు ఈను.
ఏం కాదు. అరే అరే నువ్వు జరగ బాబు. ఇది మేము వచ్చి లొల్లి పెట్టించినట్టు అయితే క్యాన్సల్ చేసి వెళ్ళిపోతాం.
కమలాసన్ కమలాసన్.
అవును మోచాయి కూడా గుద్దుతే ఇక్కడ దెబ్బ తగిలింది మరి.
చిట్టి నేను నెట్టేసినప్పుడు
దెబ్బ తగిలితే నువ్వు చూసుకుంటుంటావురా, లేచి రావాలి.
నిన్ను నీ దెబ్బే చూపి చూపి. అబ్బా ఏది అబ్బో వజ్జు వజ్జు.
మళ్ళీ ఒక్కసారా?
ఆగు, మూడు సార్లు మూడు సార్లు తీసిన.
అసలు యాక్చువల్గా వెనక తాకింది, అది ఇంటి వెనుక చూసుకుంటా, ఇక్కడ తాకింది,
ఫేస్ బ్లర్ అయింది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు నువ్వు నన్ను? నేను ఇందాకటి నుంచి నేను సపోర్టివ్ గా చేస్తుంటే
ఇంకైతే తాకింది, ఇంటి వెనుక చూసుకోవాలి ఇక.
మరి ఏం కాదు, వాడు వచ్చిందా?
Yes brother, tell how's your experience.
నాకు ఇంగ్లీష్ రాదు.
నాకు ఇంగ్లీష్ రాదు.
బాబాయ్ కావాలన్నాడు. అది అల్లవాడు, అది అది కాదు డైలాగ్ కొడతాడు వాడు.
ఏదిరా అయ్యా
మళ్ళా బ్లర్ అయినావు.
నాకు పెట్టిన బ్లర్ కావాలా?
దగ్గరికి వస్తాను మరి.
కావాలన్న ఇట్లాంటి
అందరినీ మన బుర్రలో కొట్లాడని తీసుకోవాలి.
క్రౌడ్
చిట్టిది ఉండే కదా బురదండి,
జారాలు కొడుతుంది, మెత్తగా గుర్తుతుంది.
అవును నిజం. మధ్యలో ఉండదు, మస్తు వస్తుంది. పని చేస్తానా?
Bye friends.
Bye.